హాయ్ అండి, welcome to Amma tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. ఈరోజు నేను ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇలాగా టూ శారీస్తో నేను చేస్తున్నానండి. ఈ శారీస్ను మనం కట్ చేసే అవసరం లేదు. నేను టూ శారీస్తో చేస్తున్నా కనుక ఈ సర్కిల్ షేప్ అనేది మరి కొంచెం పెద్దదిగా తీసుకోవాలండి. నేను ఒక పేపర్ను ఈ సర్కిల్ షేప్ అనేది పెద్దదిగా నేను కట్ చేసుకున్నానండి. ఒక వేస్ట్ క్లాత్ అనేది తీసుకునేసి టూ లేయర్స్గా మర్చుకునేసి దాన్ని పైన ఈ పేపర్ అనేది పెట్టేసి నేను మార్క్ చేసుకున్నానండి. ఇలాగా మార్క్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్లను మనము రివర్స్ చేసుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకోవాలండి. శారీస్ అనేది మనం కట్ చేయకుండా చేస్తున్నాం కనుక మనము శారీస్ పెట్టేందుకు గ్యాప్ అనేది పెట్టుకునేసి తర్వాత యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కుట్టుకుంటూ ఆ గ్యాప్ తర్వాత మనము క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. ఆ గ్యాప్లో నుండి నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగ రన్నింగ్ స్టిచ్ అనేది మనం చుట్టూ కుట్టుకోవాలి. సర్కిల్ షేప్ అనేది మరి పెద్దదిగా నేను చేశాను, ఎందుకంటే టూ శారీస్తో చేస్తున్నాను కనుక మనకు ఈ డిజైనర్ కుషన్ అనేది ఈ లెంత్తో వస్తుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. శారీని మనం కట్ చేసే అవసరము లేదు. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి కదండి. రెండే రెండు నిమిషంలో ఈజీగా చేసుకునే విధంగా కూడా చాలా వరకు ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా మన అమ్మ టాజిల్స్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఈ విధంగా మనం గ్యాప్ పెట్టిన క్లాత్ దగ్గర నుండి మనము క్లాత్ను రివర్స్ చేసుకోవాలండి. ఈ సర్కిల్ షేప్ కుషన్ను ఈ విధంగా గ్యాప్లో నుండి మనం రివర్స్ చేసిన తర్వాత క్లాత్నంతా కూడా నీట్గా చేత్తో సర్దుకునేసి ఈ శారీస్ అనేది మనము పెట్టేసుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా ఈ కుషన్లో మనము నీట్గా ఈ టూ శారీస్ను పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఒకసారి చేత్తో నీట్గా సర్దుకోవాలండి. ఎందుకంటే మనం శారీని కట్ చేయకుండా అదే విధంగా పెడుతున్నాం కనుక మనము ఒకసారి నీట్గా సర్దుకుంటే ఈ సర్కిల్ షేప్ కుషన్ అనేది సర్కిల్ షేప్లో నీట్గా వస్తుంది. తర్వాత గ్యాప్ అనేది పెట్టిన క్లాత్ను మనము లోపలికి మర్చుకుంటూ టూ లేయర్స్ను ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో మనం జాయింట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి కదండి మన ఛానల్లో, తప్పకుండా మన ఛానల్లో ఉండే వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. అదేవిధంగా మన Amma Tassels ఛానల్లో టాజిల్స్ కూడా చాలా వరకు trending tassels, fancy item టా టాజిల్స్ చాలా వరకు ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా సూపర్గా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. మన Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. రంగోలీ కూడా చాలా వరకు ఉన్నాయండి. ఈజీ క్రాఫ్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా టూ లేయర్స్ను ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి జాయింట్ చేసేయాలండి. ఇక్కడ మనం రన్నింగ్ స్టిచ్ అన్నా కానీ, లేదా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కదండి, ఆ విధంగా అయినా కానీ టూ లేయర్స్ను జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఈ డిజైనర్ కుషన్కు మనము డిజైన్ లాగా చేసేదానికి ఇది డార్క్ కలర్లో కుషన్ ఉంది కనుక నేను లైట్ కలర్లో ఈ క్రీమ్ కలర్లో ఉండే క్లాత్ అనేది తీసుకునేసి త్రీ లేయర్స్గా కట్ చేసుకున్నానండి. దీన్ని మనము లేస్ లాగా అల్లుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ త్రీ లేయర్స్ను ఒక చోటగా ముడి వేసుకునేసి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము అల్లుకోవాలి. ఇలాగా అల్లిన తర్వాత దీన్ని మనము కుషన్ పైన పెట్టి కుట్టనన్నా కుట్టచ్చు, లేదంటే మనము ఫెవికాల్ తీసుకునేసి దాన్ని స్టిక్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మనము త్రీ లేయర్స్ను అల్లుకోవాలండి. ఇలాగ అల్లుకున్న క్లాత్ అంతా కూడా చూపిస్తున్నాను చూడండి, లేస్ లాగా వస్తుంది. ఒకవేళ ఓల్డ్ లేస్ అనేది ఇంట్లో ఉన్నా కూడా దాన్నైనా కూడా మనము వాడచ్చు. ఎందుకంటే ఈ కుషన్ అనేది మనకు క్లీన్గా అంటే రౌండ్ షేప్లో ఉంది కదండి, దానికి డిజైన్గా మనము సెట్ చేసేదానికి లేస్ అనేది తీసుకుంటున్నాను. ఈ విధంగా మనకు ఇంట్లో ఓల్డ్ లేసులు ఉన్నా కూడా తీసుకోవచ్చు, లేదంటే మనము దానికి అంటే కుషన్కి ఆపోజిట్ కలర్ను మనము ఈ విధంగా లేస్ లాగా అల్లుకోవచ్చు. నేను వీడియోలో చూపించిన విధంగా ఈ కుషన్ పైన ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ మనము త్రీ లేయర్స్గా తీసుకునేసి మనము లేస్ లాగా అల్లుకున్నాం చూడండి, దాన్ని స్టిక్ చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ స్టిక్ చేసుకోవాలి. కుషన్కు ఒక ఇంచి అనేది మనము డిస్టెన్స్ అనేది వదులుకోవాలండి. ఈ విధంగా ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటూ నేను టూ స్టెప్స్గా ఈ సర్కిల్ షేపు దీనికి లేస్ అనేది ఫెవికల్తో స్టిక్ చేస్తున్నాను. ఇలాగా స్టిక్ చేసిన తర్వాత మధ్యలో ఇక్కడ ఒక రోజ్ ఫ్లవర్ లాగా నేను సెట్ చేశానండి. అక్కడ మన మధ్యలో పెట్టే అవసరము లేదు, కానీ గ్యాప్ ఉంటుందనేసి నేను ఈ విధంగా చేశాను. ఒక నిమిషం పాటు బాగా ఆరిపోతే ఫైనల్ లుక్ అనేది ఈ విధంగా వస్తుందండి. ఈ డిజైనర్ కుషన్ అనేది చాలా బాగుంది కదండి. ఓల్డ్ శారీస్ను మనం పక్కన పెట్టేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇవి సోఫాల్లో కానీ చైర్స్లో కానీ చాలా బాగుంటుంది. ఈ డిజైనర్ కుషన్స్ అనేది మన ఛానల్లో చాలా వరకు ఉన్నాయి, తప్పకుండా ట్రై చేయండి.